ఊరు ఆనుకొని ఐదు ఎకరాల విస్తీర్ణం గల పొగాకు పంట చేను అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలంలో వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, మొత్తం కూడా పొగాకు పంట వేసున్నారండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి pure red soil, registration property అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రైజ్లో, మంచి లొకేషన్లో, మంచి ఏరియాలో ఈ ప్రాపర్టీ వచ్చేసిందండి. ఐదు ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఎకరా రేటు కేవలం ఒక ఎకరా ఏడు లక్షల రూపాయలు మాత్రమేనండి. ఒక పక్క సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది, ఇంకో పక్క ఊరు ఆనుకొని వస్తుందండి. రెండు దారులు ఉన్నాయండి. తార్ రోడ్లో నుంచి అయినా రావచ్చు, ఊర్లో నుంచి అయినా ఈ ల్యాండ్లోకి రావచ్చు. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ఉంటుందండి ప్రాపర్టీ. ఐదు ఎకరాలు కూడా మొత్తం పొగాకు పంట వేస్తున్నారు. ప్రజెంట్ అయితే బోర్లు లేవండి. వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ వాటర్ పడతాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.